ఒకరోజు నేను మా చెల్లి ఇద్దరం కలిసి మా ఫ్రెండ్ యొక్క బర్త్డే పార్టీకి వెళ్ళాము. బర్త్డే పార్టీని చాలా బాగా ఎంజాయ్ చేసి డిన్నర్ చేసి ఆ రోజు రాత్రి అక్కడి నుంచి ఇంటికి బయలుదేరగా సమయం రాత్రి 11:30 కావస్తూ ఉంది. క్లైమేట్ కూడా చాలా చలిగా ఉండడంతో ఆ రోజు రాత్రి మా ఫ్రెండ్ యొక్క ఇంటి నుంచి మా ఇంటికి బయలుదేరేటప్పుడు ఎలాగో రాత్రి చీకటి పడింది కాబట్టి నా చెల్లిని కాసేపు సరదాగా భయపెట్టి ఆటాడుకుందామని మనసులో అనుకున్నాను. మేము వెళ్లే దారిలోనే ఒక శ్మశానం వస్తుంది. సో అలా శ్మశానం రాగానే మా చెల్లిని ఏడ్పిద్దామని, ఇదిగో చూడువే, ఈ శ్మశానం దగ్గర చాలా వరకు దెయ్యాలు సంచరిస్తూ ఉంటాయి. ఈ శ్మశానం గురించి చాలా మంది జనాలు కథలు కథలుగా చెప్పుకుంటూ ఉంటారు. ఇక్కడ రాత్రి వేళట ఎవరు వెళ్ళినా, అందులోనూ ఎవరైనా ఒక అమ్మాయి ఈ రోడ్డు మార్గాన వెళితే ఈ శ్మశానంలో ఉండే ఆత్మల్లో ఒక ఆత్మ ఆ అమ్మాయిని వెంబడిస్తుందని, అలాగే ఆ అమ్మాయిని వెంబడించి ఆ అమ్మాయి వెంటనే ఇంటికి వస్తుందని కూడా చాలా మంది కథలు కథలుగా చెప్పుకుంటూ ఉంటారు అని నేను మా చెల్లిని ఎంతగానో భయపెట్టేశాను. మా చెల్లి నేను చెప్పింది మొత్తం నిజమే అని అనుకుంది. శ్మశానం రాగానే నేను చాలా స్లోగా బండిని నడుపుతూ ఉన్నాను. ఎంత స్లోగా వెళ్తున్నాను అంటే ఒక మనిషి నడుచుకుంటూ వెళ్ళినా ఈజీగా మా దగ్గరికి రావచ్చు. సో అంత స్లోగా బండి నడుపుతూ ఉన్నాను. అలా నడుపుతూ ఉండగానే వెనకాల కూర్చొని ఉండే మా చెల్లి, అరే నాకు ఇప్పటికే చాలా భయంగా ఉంది, నువ్వు కాస్త బండి యొక్క స్పీడ్ పెంచి వెంటనే ఇక్కడ నుంచి వెళ్ళిపో అని మా చెల్లి నన్ను చాలా వరకు అరుస్తూ కేకలు పెడుతూ ఇక్కడ నుంచి వెళ్దాం పదా అని అరుస్తూనే ఉంది. కానీ నేను మా చెల్లిని ఇంకాస్త టెన్షన్ పెట్టేందుకు బండిని స్లో చేస్తూ ఆ శ్మశానం చుట్టుపక్కలనే మెల్లిగా వస్తూ ఉన్నాను. అలా వస్తూ ఉండగానే నేను మళ్ళీ మా చెల్లితో, చూడువే, మనం ఇలా వెళ్తూ ఉండగానే దారి మధ్యలో సడన్ గా ఎవరైనా ఒక అమ్మాయి అడ్డుగా వచ్చి నిలబడి బండి ఆపండి అని చెబుతుంది. సో అలా ఎవరైనా నడి మధ్యన వచ్చి బండి ఆపండి అని అంటే ఖచ్చితంగా అది మనిషి కాదు, ఈ శ్మశానంలో ఉండే దెయ్యమే అని మళ్ళీ నేను మా చెల్లితో అలా చెప్పి భయపెడుతూ ఉన్నాను. మా చెల్లి ఇంకేముంది, కాసేపట్లో దుఃఖం వచ్చేస్తుంది అనుకో లోపలే మా చెల్లి ఏడవడానికి కాస్త దగ్గరలోనే ఉంది అనుకుంటా. సో అందుకే తను ఏడుస్తున్నట్టుగానే మాట్లాడుతూ ఉంది. అరే నాకు చాలా భయంగా ఉంది, ఇక్కడ నుంచి వెంటనే వెళ్ళిపోదాం పదా అని అరుస్తూ నన్ను వీపు పైన కొడుతూ ఉంది. అప్పుడు నేను మా చెల్లితో, సరే సరే భయపడకలే, ఇక్కడ నుంచి వెంటనే మన ఇంటికి వెళ్ళిపోదామని నేను అప్పుడు బండిని కాస్త స్పీడ్ చేసి ఆ శ్మశానం దాటుతూ ఉండగానే సడన్ గా శ్మశానం దగ్గరే నా బండి చెడిపోయింది. నా బండి చెడిపోయిన తర్వాత నేను ఎన్నిసార్లు బండి ఇంజన్ ఆన్ చేసినా ఆన్ అవ్వట్లేదు. కిక్కు మీద కిక్కు కొడుతూనే ఉన్నా కానీ బండి ఆన్ అవ్వట్లేదు. అప్పటి వరకు బాగానే ఉన్న బండి ఎందుకు సడన్ గా ఆగిపోయింది? సో ఈ స్టోరీ మీకు పూర్తిగా తెలియాలనుకుంటే ఎవరైతే నా ఛానల్ ముందుగా విజిట్ చేస్తారో నా స్టోరీకి ఒక లైక్ కొట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా స్టోరీని అయితే మొదలెడదాం. ఈ వ్యక్తి పేరు వచ్చేసి సురేష్, తన సిస్టర్ పేరు వచ్చేసి కావ్య.
వీళ్ళిద్దరూ ఇంతకుముందు చెప్పినట్టుగా పార్టీ నుంచి వస్తూ ఉండగానే దెయ్యం గురించి కాస్త అలా మాట్లాడుకున్న తర్వాత శ్మశానం దగ్గర బండి చెడిపోయింది కాబట్టి దెయ్యం గురించి మాట్లాడుతూ ఉండగానే సడన్ గా శ్మశానం దగ్గరకు వచ్చి బండి చెడిపోవడంతో సురేష్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. అలాగే కాస్త భయపడుతూ ఉన్నాడు. దాంతో కావ్య, అరే అన్నయ్య, అసలే నాకు చాలా భయం వేస్తుంది, ఈ టైంలో ఇటువంటి ఆటలేంటి, పద వెంటనే ఇక్కడ నుంచి బయలుదేరదామని కావ్య భయంతో ఏడుస్తూ చెప్తున్నట్టుగా సురేష్కు అనిపించింది. దాంతో సురేష్, నేను కావాలని బండి ఆపలేదు, బండి సడన్ గా ఆగిపోయింది, ఎందుకు ఇలా ఆగిపోయిందో నాకు కూడా అర్థం కావట్లేదు అని సురేష్ కావ్యతో అలా చెబుతూ ఉండగా అప్పుడు కావ్య, అరే నీ నాటకాలు ఆపేసి ఫస్ట్ ఇక్కడ నుంచి వెళ్దాం పదా, నాకు నిజంగానే చాలా భయం వేస్తుంది అని కావ్య సురేష్ మాటల్ని లెక్క పెట్టకుండా, అంటే వాళ్ళన్నయ్య ఇంకా తనను ఆట పట్టిస్తున్నాడేమో, అంటే భయపెట్టేందుకు ఆట పట్టిస్తున్నాడేమో అని సురేష్ మాటల్ని లెక్క చేయట్లేదు. కానీ సురేష్ మాత్రం నిజంగానే బండి ఆగిపోయింది కాబట్టి తనకు బండిని ఎలా స్టార్ట్ చేసి ముందుకు వెళ్ళాలనేది మాత్రం అర్థం కాలేదు. ఎన్నోసార్లు కిక్ కొట్టాడు, ఎన్నోసార్లు సెల్ఫ్ కూడా ఆన్ చేశారు, కానీ బండి స్టిల్ ఆన్ కాలేదు. సమయం రాత్రి 11:55 కవస్తూ ఉంది. అలా 11:55 కవస్తూ ఉండగానే శ్మశానం పక్కనే ఉండాల్సిన కొన్ని కుక్కలు రోడ్డు వైపుగా వచ్చి వాళ్ళను చూసి, అంటే సురేష్ని కావ్యను చూసి మురుగుతూ ఉన్నాయి. కుక్కలు సడన్గా మురిగేసరికి కావ్యకు భయం మరింతగా ఎక్కువైంది. అలాగే సురేష్ కూడా చాలా కంగారు పడుతూ ఉన్నాడు. బైక్ని మళ్ళీ ఒకసారి కిక్ కొట్టి ట్రై చేసి చూశాడు, ఇంజన్ ఆన్ అవ్వట్లేదు. సో కంప్లీట్లీ బైక్ అనేది డెడ్ అయింది. సో దాని తర్వాత సురేష్కు వేరే దారి లేక వెంటనే తన ఫ్రెండ్స్కి కాల్ చేశారు. కాల్ చేయగానే, అరే నా బండి సడన్ గా మా ఇంటికి వెళ్ళే దారిలో శ్మశానం పక్కనే రోడ్డులో బైక్ చెడిపోయి ఆగి ఉంది, అందులోనూ నాతో పాటు కావ్య కూడా ఉంది, మేము ఇద్దరం ఈ రోడ్లో ఒంటరిగానే ఉన్నాం, మాకు కాస్త కంగారుగా ఉంది, వెంటనే నువ్వు బండి తీసుకుని ఇక్కడికి రా, కనీసం కావ్యనైనా మా ఇంటికి డ్రాప్ చేద్దు కానీ అని సురేష్ తన ఫ్రెండ్స్కి కాల్ చేసి చెప్పగానే తన ఫ్రెండ్స్, అరే నువ్వేం కంగారు పడకు, వెంటనే మేము బయలుదేరి వస్తున్నామని చెప్పేశారు. అలా చెప్పి వాళ్ళు ఇంటి నుంచి బయలుదేరారు. కానీ అప్పటి వరకు సురేష్ కావ్య ఇద్దరు మాత్రం ఆ రోడ్డు దగ్గర ఒంటరిగా ఉన్నారు. సమయం 12:01 కావస్తూ ఉంది. శ్మశానం పక్కనే ఉండాల్సిన కుక్కలు వాళ్ళని చూసి మురుగుతూ ఉండగానే సురేష్ ఒక రాయి తీసుకొని కుక్కల్ని తరమసాగాడు. అలా తరుముతూ ఉండగానే సురేష్ కుక్కల్ని తరిమేసి వెనుతిరిగి చూడగానే కావ్య వెనక భాగాన ఒక 10 అడుగుల దూరాన రోడ్డుకి లెఫ్ట్ సైడ్ నుంచి శ్మశాన మార్గాన ఒక తెల్లటి ఆకారం మెల్లిగా పాస్ అవుతూ ఉంది. అది నడుచుకుంటూ వెళ్తున్నట్టుగా సురేష్కు కనిపించింది. సురేష్ అది చూసి ఒక్కసారిగా ఉలిక్కిపడి అలా చూస్తూనే ఉండిపోయాడు. ఆ తెల్లటి షాడో ఫిగర్ శ్మశానం దిక్కుగా వెళ్ళి శ్మశానంలోనికి వెళ్ళిపోయి సడన్ గా కనిపించకుండా మాయమైపోయింది. దాంతో సురేష్ అలా ఆ షాడో ఫిగర్ ఇన్విజిబుల్ అయిపోగానే వెంటనే కావ్య దగ్గరికి వెళ్ళి తన చేపట్టుకొని, కనీసం మనం ఇక్కడ ఉండడం కన్నా బండి నెట్టుకుంటూ కాస్త ముందుకైనా వెళ్దామని తన చేపట్టుకొని అలా చెప్పగానే కావ్య కూడా సరేరా, నాకు చాలా భయంగా ఉంది, పద వెంటనే వెళ్దామని కావ్య సురేష్ బండిని నెట్టుకుంటూ శ్మశానం పక్కన రోడ్డు మార్గాన నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారు. అసలే ఆ రోడ్లో తాగుబోతులు ఎక్కువగా తిరుగుతూ ఉంటారు. అందులోనూ దొంగతనం చేసేవాళ్ళు కూడా ఆ రోడ్లో ఎక్కువగా తిరుగుతూ ఉంటారు. సురేష్ కావ్య ఇద్దరు రాత్రి 12 దాటిన తర్వాత వాళ్ళిద్దరు అక్కడ ఉండడంతో తనతో పాటు కావ్య ఉందని సురేష్ చాలా వరకు భయపడిపోతున్నాడు. ఎందుకంటే తన భయం దయ్యం వస్తుందనే కాదు, దొంగతనం చేసేవాళ్ళు అలాగే తాగుబోతులు వస్తే కావ్యను ఎలా సేవ్ చేయాలనేదే సురేష్ మైండ్లో మిగిలిన ఒక ప్రశ్నగా మారిపోయింది. తన ఫ్రెండ్స్ వచ్చే లోపల కావ్యను సేఫ్గా ఇంటికి చేస్తే అదే తనకు కొండంత ధైర్యం తెచ్చిపెడుతుందని సురేష్ తన మనసులో అనుకుంటూ ఉన్నాడు. తన చెల్లిని సేవ్ చేయడమే తన లక్ష్యంగా మారింది కాబట్టి అలా దూరంలో ఒక షాప్ లాంటిది కనిపించగానే సురేష్ తన చెల్లితో పాటు బండిని నెట్టుకుంటూ ఆ షాప్ దగ్గరికి వెళ్ళగానే అదొక పాన్ షాప్. అందరూ ఎటు చూసినా మగవాళ్లే స్మోక్ చేస్తూ పాన్ తింటూ ఉన్నారు. సో అలా అందరూ అక్కడ మగవాళ్లే ఉండడంతో కావ్య చాలా ఇబ్బందిగా ఇబ్బంది పడుతూ ఉంది. దాంతో సురేష్ కూడా అక్కడ ఉండడం అంత మంచిది కాదనుకొని కావ్యను బండి నెట్టుకుంటూ అక్కడి నుంచి కూడా కాస్త ముందుకి బయలుదేరాడు. అలా వాళ్ళ ఫ్రెండ్స్ రాగానే వాళ్ళ ఫ్రెండ్స్లో ఒకడు కావ్యను తమ బైక్ మీద ఇంటికి తీసుకెళ్లాడు. కానీ ఇంకొక ఫ్రెండ్ సురేష్తో పాటు తోడుగా బండి నెట్టుకుంటూ ఇంటి వరకు నెట్టుకుంటూ వెళ్లారు. అలా ఇంటి వరకు నెట్టుకుంటూ వెళ్ళేసరికి సమయం రాత్రి 12:35 కావస్తూ ఉంది. అలా 12:35 అయిన తర్వాత సురేష్ ఫ్రెండ్స్ వాళ్ళిద్దరిని ఇంటికి సేఫ్గా డ్రాప్ చేసిన తర్వాత వాళ్ళిద్దరు వాళ్ళ ఇంటికి రిటర్న్ వెళ్ళిపోయారు. సురేష్ కావ్య ఇంట్లోనికి వెళ్ళగానే సురేష్ తన బెడ్రూమ్కి తను వెళ్ళిపోయాడు. కావ్య తన రూమ్కి తను వెళ్ళిపోయింది. ఆ రోజు రాత్రి ఇద్దరు తమ రూమ్లో తాము పడుకుని నిద్రపోయారు. కానీ కావ్య రూమ్ యొక్క విండో బయట నుంచి ఎవరో ఒక అమ్మాయి ఏడుస్తూ కావ్యను పిలిచే శబ్దాలు కావ్యకు వినిపించాయి. కావ్య అలా ఒక అమ్మాయి ఏడుస్తూ తను పిలుస్తూ ఉన్నట్టుగా శబ్దం వినగానే ఒక్కసారిగా నిద్రలేచి విండో వైపుగా వెళ్ళి చూడగానే విండో బయట రోడ్డు పైన ఒక తెల్లటి ఆకారం నడుచుకుంటూ వెళ్తూ ఉన్నట్టుగా కావ్యకు కనిపించింది. కావ్య అది చూసి ఒక్కసారిగా ఉలిక్కిపడి విండో డోర్స్ని క్లోజ్ చేసేసింది. విండో డోర్స్ని క్లోజ్ చేయగానే వెనుతిరిగి వెంటనే బెడ్ పైన వచ్చి నిండుగా దుప్పటి కప్పుకొని వణుకుతూ భయపడుతూ ఉంది. అలా భయపడుతూ ఉండగానే మళ్ళీ విండో బయట నుంచి ఏడ్చుకుంటూనే కావ్య అని మళ్ళీ కావ్యను పిలిచినట్టుగా రెండోసారి కూడా శబ్దం వినగానే కావ్య వెంటనే డోర్ ఓపెన్ చేసుకుని పరిగెత్తుకుంటూ వాళ్ళ అమ్మ నాన్న బెడ్రూమ్కి వెళ్ళి వాళ్ళతో పాటే ఆ రోజు పడుకొని నిద్రపోయింది. అలా రాత్రి జరిగిన విషయాన్ని ఉదయాన్నే తన బ్రదర్ సురేష్తో ఇలా విషయాన్ని షేర్ చేసుకోగా అప్పుడు తన బ్రదర్ కూడా రాత్రి ఏం జరిగిందో అదంతా తన చెల్లితో వివరించి చెప్పాడు. అదేంటంటే, రాత్రి నేను బెడ్రూమ్కి వెళ్ళి పడుకున్నాను. అలా బెడ్రూమ్కి వెళ్ళి పడుకోగానే నా విండో బయట నుంచి ఎవరో నన్ను ఏడ్చుకుంటూ సురేష్ అని ఇలా పిలిచినట్టుగా ఒక చిన్న వాయిస్ వినిపించింది. ఎవరా అని విండో దగ్గరికి వెళ్ళి చూడగానే రోడ్డు మార్గాన ఒక తెల్లటి ఆకారం చాలా మెల్లిగా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నట్టుగా నాకు కనిపించింది. దాంతో నేను ఒక్కసారిగా ఉలిక్కి పడ్డాను. అలా ఉలిక్కిపడి విండో డోర్ని క్లోజ్ చేసి మళ్ళీ బెడ్ దగ్గరకు వచ్చి పడుకుని నిద్రపోతూ ఉండగానే మళ్ళీ రెండోసారి కూడా విండో బయట నుంచి, సురేష్ నిన్నే పిలిచేది, ఆల్రెడీ నన్ను ఇంతకుముందే శ్మశానం దగ్గరకు చూసావు కదా, మళ్ళీ ఎందుకు విండోని క్లోజ్ చేస్తున్నావు? నేను నీతో పాటే నీ బండి పైన కూర్చొనే మీ ఇంటి వరకు వచ్చాను, నువ్వు డోర్ ఓపెన్ చేస్తే ఇంటిలోనికి కూడా వస్తాను అని ఇలా ఒక అమ్మాయి మాట్లాడట్టుగా నాకు కొన్ని మాట్లాడే శబ్దాలు వినిపించాయని సురేష్ తన చెల్లితో చెప్పాడు. దాంతో కావ్య అలా ఒక అమ్మాయి మాట్లాడే శబ్దాలు వినగానే మరి నువ్వేమైనా రెస్పాండ్ అయ్యావా అని కావ్య సురేష్ను అనగానే అప్పుడు సురేష్, లేదు, నేను ఏమాత్రం రెస్పాండ్ కాలేదు, కానీ వెంటనే బెడ్రూమ్ నుంచి హాల్లోకి వచ్చి సోఫాలో పడుకున్నాను. నువ్వు రాత్రి నీ బెడ్రూమ్ నుంచి నాన్న గదికి వెళ్ళడం నేను చూశాను అని సురేష్ కావ్యతో చెప్పాడు. అలాగే మన బైకు శ్మశానం దగ్గర చెడిపోయి ఆగినప్పుడు నేను కుక్కల్ని తరుతూ ఉండగా వెనుతిరిగి చూడగానే నీ వెనక ఒక తెల్లటి ఆకారం నడుచుకుంటూ వెళ్ళడం నేను చూశాను. కానీ నీతో ఆ విషయాన్ని చెప్పలేదు, ఎందుకంటే అక్కడికే నువ్వు చాలా భయపడిపోయి ఉన్నావు. సో అటువంటప్పుడు నేను ఆ మ్యాటర్ చెప్పి ఇంకింత భయపెట్టడం ఎందుకని నేను నీతో ఈ విషయాన్ని చెప్పలేదు. కానీ రాత్రి విండో బయట నుంచి ఇలా ఒక అమ్మాయి మాట్లాడే శబ్దాలు వినిపించినప్పుడు విండో నుంచి బయట చూసినప్పుడు కూడా శ్మశానం దగ్గర ఎటువంటి ఆకారాన్ని చూశానో అదే ఆకారాన్ని ఇప్పుడు ఇంటి బయట కూడా నేను చూశాను అని సురేష్ తన చెల్లితో చెప్పాడు. దాంతో తన చెల్లి, మనిద్దరం ఏదైనా ఒక దర్గాకు వెళ్ళి తాయెత్తులు కట్టించుకుందాం, అలాగే రాత్రి జరిగింది మొత్తం దర్గాలో ఉండే బాబాకు వివరించమని చెబుదాం అని ఆ రోజు ఉదయాన్నే వాళ్ళిద్దరూ దర్గాకు వెళ్ళి రాత్రి జరిగింది మొత్తం బాబాకు వివరించమని చెప్పి బాబా చేతనే ఇద్దరు తాయెత్తులు అవి కట్టించుకున్నారు. అలా తాయెత్తులు కట్టించిన తర్వాత ఆ బాబా వాళ్ళ చేతికి చెరు నిమ్మకాయ ఇచ్చి కావ్యతో, నీకిచ్చిన ఈ నిమ్మకాయని నీ పిల్లో కింద పెట్టుకుని పడుకో, 3 రోజుల తర్వాత ఈ నిమ్మకాయ కనుక నల్లగా మారితే మీతో పాటు ఆ శ్మశానం నుంచి ఒక ఆత్మ మీ ఇంటికి వచ్చినట్టు అర్థం. ఒకవేళ నిమ్మకాయ నల్లగా మారకపోతే ఆ ఆత్మ మీ ఇంటి వరకు వచ్చి మీ ఇంట్లో రాలేదని అర్థం అని బాబా కావ్యతో అలా చెప్పాడు. ఇక దాని తర్వాత సురేష్కి ఇచ్చిన నిమ్మకాయని, నీకు ఇచ్చిన నిమ్మకాయని తీసుకుని వెళ్ళి నీ బండికి కట్టు. 3 రోజుల తర్వాత నిమ్మకాయ కనుక నల్లగా మారితే ఆ దెయ్యం నీ బండి పైన కూర్చొని మీ ఇంటి వరకు వచ్చినట్టు అర్థం. ఒకవేళ నిమ్మకాయ నల్లగా మారకపోతే ఆ దెయ్యం నీ బండి పైన కూర్చొని మీ ఇంటికి రానట్టుగా అర్థం అని బాబా వాళ్ళిద్దరకు వేరు వేరు రీజన్స్ చెప్పి ఆ నిమ్మకాయని ఇచ్చి ఇంటికి పంపించాడు. అలా వాళ్ళిద్దరూ ఇంటికి రాగానే కావ్య తనకిచ్చిన నిమ్మకాయని పిల్ల కింద పెట్టింది. అలాగే సురేష్ ఆ నిమ్మకాయను బండికి కట్టాడు. చివరికి 3 రోజులు గడిచింది, వాళ్ళిద్దరు నిమ్మకాయలు నల్లగా మారనేలేదు. సో నల్లగా మారలేదు కాబట్టి తన బైక్ మీద దెయ్యం ఇంటి వరకు రానట్టు అర్థం, అలాగే కావ్య ఇంట్లో కూడా దెయ్యం లేనట్టే అర్థమని వాళ్ళిద్దరూ అనుకున్నారు. అలా అనుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళిద్దరూ వాళ్ళకు ఒక చిన్న సందేహం ఉండడంతో వాళ్ళిద్దరూ మళ్ళీ దర్గాకు వెళ్ళి బాబాను కలిసి, బాబా మా ఇద్దరు నిమ్మకాయలు నల్లగా మారలేదు, కానీ మా ఇంటి యొక్క విండో బయట నుంచి ఒక అమ్మాయి మాట్లాడగా శబ్దాలు వినిపించాయి. అలాగే విండో బయట నుంచి చూస్తే ఒక అమ్మాయి ఆత్మ కనిపించింది. మరి అదేంటి బాబా అని సురేష్ బాబాను అడగనప్పుడు బాబా, అదంతా మీ భ్రమ. మీరిద్దరు రాత్రి శ్మశానం దగ్గర అలా దయ్యాల గురించి మాట్లాడుకొని అదే టైంలో మీ బండి సడన్గా చెడిపోవడంతో మీరిద్దరూ మెంటలీ అప్సెట్ అయ్యారు. అందులోనూ నువ్వు కుక్కల్ని తరుముతూ ఉండగానే వెనుతిరిగి చూడగానే నీకు కావ్య వెనకాల ఒక తెల్లటి ఆకారం కనిపించిందని చెప్పావు కదా, అది నిజానికి నీకు ఎటువంటి ఆత్మ కనిపించదు. ఆ టైంలో రాత్రి గాలికి ఏదో ఒక తెల్లటి కవర్ లాంటిది లేదా తెల్లటి గుడ్డ లాంటిది గాలికలా లేచి గాల్లో కనిపించడంతో అసలే రాత్రి వేళట అటువంటి స్టోరీస్ చెప్పి మైండ్ మొత్తం అప్సెట్ అవడంతో నీ మైండ్ మొత్తం నెగిటివ్ థాట్స్తో నిండుకుపోయింది. అలాగే కావ్య కూడా అందులోనూ రాత్రి వేళట నువ్వు కుక్కలను తరిమి వెనుతిరిగి చూడగానే కావ్య వెనకాల ఒక తెల్లటి ఆకారం కనిపించిందని చెప్పావు కదా, అది కూడా నీ భ్రమనే. ఆ టైంలో రాత్రి గాలికి తెల్లటి బట్టనో లేదా తెల్లటి పేపరో గాలికి వెళ్ళడం వల్ల నీకు అది ఒక అమ్మాయి ఆకారంలా కనిపించింది. ఎందుకంటే మీరు మాట్లాడుకున్న దయ్యాల కథలో గాలికి వెళ్ళడం వల్ల నీకు అది ఒక అమ్మాయి ఆకారంలా కనిపించింది. ఎందుకంటే మీరు ఎంచుకున్న దయ్యం టాపిక్ వల్ల మీ మైండ్ మొత్తం నెగిటివ్ థాట్స్తో నిండుకుపోయింది. అందులోనూ సడన్గా శ్మశానం దగ్గర బండి ఆగిపోవడంతో ఆ నెగిటివ్ థాట్స్ బలంగా మారి మీ మైండ్లో లేనిపోని కొన్ని భయాన్ని కలిగించే ఇల్యూజన్స్ క్రియేట్ అవడం వల్ల ఆ టైంలో మీకు అటువంటి ఇన్సిడెంట్ జరిగాయి. అందులోనూ మీరు అదే మైండ్ సెట్తో ఇంటికి వెళ్ళడంతో భయపడుతూనే పడుకున్నారు కాబట్టి మీకు అదే థాట్స్తో పీడకలలు అవి వచ్చి ఉంటాయి కాబట్టి మీకు రాత్రి జరిగింది మొత్తం నిజమని మీరు అనుకున్నారు. సో అలా అనుకున్నారు కాబట్టి మీరు భ్రమపడి ఉంటారు అని ఆ బాబా వాళ్ళిద్దరకు నిలదీసి చెప్పేశాడు. అందుకే నేను మీరు భ్రమపడి ఉంటారా లేక నిజంగా జరిగిందనే తెలుసుకుందామని మీ ఇద్దరి చేతికి నిమ్మకాయ ఇచ్చి మరీ పంపించాను. ఒకవేళ చెడు ఆత్మ మీ ఇంటికి కనుక వచ్చి ఉంటే మీ ఇద్దరి చేతికి ఇచ్చిన నిమ్మకాయలు ఈ పాటికే నల్లగా మారి ఉండాలి. సో నల్లగా మారలేదు కాబట్టి ఎటువంటి దయ్యాలు రాలేదు. సో మీరు ఏ దెయ్యం గురించి మాట్లాడుకున్నారో ఆ థాట్స్ మీ మైండ్లో బలంగా పాతకపోవడం వల్ల నెగిటివ్ థాట్స్ యొక్క బలానికి మీ మైండ్ చాలా డిస్టర్బెన్స్ అయ్యి అలా లేనిపోని ఇల్యూజన్స్ని క్రియేట్ చేసుకొని మీరే అవి లేకపోయినా ఉన్నట్టుగా అనుకోవడం వల్లనే మీరు రాత్రి భయపడి ఉన్నారు. సో ఇకపైన అటువంటి డిస్టర్బెన్స్ ఏది ఉండదు. మీరిద్దరు మీ లైఫ్ని చాలా హ్యాపీగా లీడ్ చేసుకోవచ్చు. ఇకపైన ఎటువంటి ఇల్యూజన్స్ కూడా మీకు మళ్ళీ రావు. ఎందుకంటే మీకు నేను తాయెత్తు కట్టాను కాబట్టి మీ మైండ్లో ఇప్పుడు పాజిటివ్ వైబ్రేషన్సే ఎక్కువగా రన్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే నా చేతికి తాయెత్తుంది, సో నా దగ్గరికి ఎటువంటి ఆత్మ రాదు అనే వైబ్రేషన్సే మీ మైండ్లో ఉండే నెగిటివ్ థాట్స్ని డిస్ట్రాయ్ చేస్తుంది. కాబట్టి మీరు చాలా హ్యాపీగా మీ లైఫ్ని లీడ్ చేసుకోవచ్చు అని బాబా వాళ్ళిద్దరు కూడా చెప్పేశాడు. సో వాళ్ళిద్దరు అక్కడ నుంచి ఇంటికి వెళ్ళిపోయారు. చివరికి వాళ్ళ లైఫ్ని వాళ్ళు సాఫీగా లీడ్ చేసుకున్నారు. ఈ స్టోరీ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ స్టోరీ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. మీ దగ్గర మీ రియల్ లైఫ్లో ఏ చిన్న స్టోరీ ఉన్నా మా జీమెయిల్కు పంపించండి. జీమెయిల్ యొక్క లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. సో స్టే ట్యూన్, మళ్ళీ కలుద్దాం.